హైదరాబాద్ క్యాపిటల్ సిటీని కూడా మరి విభజన జరగలే, ఆస్తులు ఇంకా రాలే, అట్లా చాలా ఉన్నాయి.
ఒక్క నిమిషం.
అదే విధంగా హైదరాబాద్ క్యాపిటల్ సిటీని కూడా మరి విభజన జరగలే, ఆస్తులు ఇంకా రాలా, అవి కూడా రావాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నాయి. అంటే పది సంవత్సరాలు అయింది, ఇంకా దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
చెయ్యాలి.
ఇట్లా.
ఈ ఐదేళ్ల కాలం పాటు నిద్రపోయావన్నా మా మార్గాన్ని భరత్? ఈ ఐదేళ్ల కాలం పాటు నిద్రపోయారు. ఈ ఐదేళ్ల కాలం పాటు రాజధాని ఎదురా అంటే చెప్పే నాదులు లేడు. ఉన్న రాజధాని నాశనం చేశారు. ఇప్పుడంటే మళ్ళీ ఇంకొక పదేళ్ళు మళ్ళీ హైదరాబాద్ని ఎక్స్టెన్షన్ చేయాలి, ఇంకొక పదేళ్ళు హైదరాబాదే రాజధానిగా ఉంచాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. అబ్బాయి నీకు అసలు జనాలు ఓ మాదిరి కూడా కనపడట్లేదు కదన్నా, సిగ్గు అనిపించట్లేదు మనకి ఇలాంటి మాటలు మాట్లాడడానికి? ఓ మాదిరి కూడా జనాలు నవ్వుతారు మనం చూసి. మనం ఇలాంటి మాటలు మాట్లాడితే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న రాజధాని నాశనం చేసేసాం, మూడు రాజధానులు అని చెప్పేసి అపబాయ మాటలు మాట్లాడి కాలక్షేపం చేసేసాం. మళ్ళీ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి సిగ్గు లేకుండా మళ్ళీ హైదరాబాద్ ఇంకో పదేళ్ళు ఉండాలని చెప్పి మాట్లాడతారా? మీ ఐదేళ్ల కాలంలో ఏం చేశారు? విభజన హామీల గురించి మాట్లాడలేదే. తెలంగాణ నుంచి మనకు రావాల్సిన వాటాల గురించి ఎందుకు మాట్లాడలేదు? మనకు రావాల్సిన నిధుల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఆస్తుల పంపకాల గురించి అప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు మనకి? నిద్రపోయామా? ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకున్నామా మనం ఇక్కడ? యాన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్ ఇంకొక పదేళ్ళు ఉండాలా? ఏమో, ఐదేళ్ళ పాటు మన గాజులు వేసుకుని తిరిగేసాం మన నాయకుడు. మూడు రాజధానులు అనగానే బంద్ చేయాలా, మూడు రాజధానులు లేదు ఒకే రాజధాని కానీ మళ్ళీ దానికి బంద్ చేయాలా? ఐదేళ్ల కాలం పాటు మీరు ప్రజానాయకులు అనే విషయాన్ని మీరు మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డికి బానిసలుగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ల కాలం పాటు మీరు బానిసలుగా పనిచేశారు. ఏవై జగన్మోహన్ రెడ్డి ఉన్న రాజధాని నాశనం చేస్తావు, మూడు రాజధానులు అంటున్నావు. మూడు రాజధానులు అసలు దేశంలో ఎక్కడా లేదు. నీ వాళ్ళకం చూస్తుంటే మూడు రాజధాని పేరుతో కాలక్షేపం చేసేటట్టు ఉన్నావు. ఉన్న రాజధాని ఉదాహరణ నిర్మిస్తే సరిపోతే మూడు రాజధానులు అని చెప్పేసిన ప్రాంతాల వారిగా చిచ్చుపెట్టే ప్రయత్నాలు ఆపేసేయండి. ఉన్న రాజధాని సక్రమంగా నిర్మించని చెప్పని ఒక్క మాట ఎవడో చెప్పలా. మిగిలిన నూట యాభై మంది, ఆ తర్వాత వీళ్ళ ఎంపీలు ఎంపీలు కానీ నూట యాభై మంది ఎంపీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కడంటే ఒక్క నోరు మెదిపితే ఒట్టు. జగన్మోహన్ రెడ్డి తానా అంటే వీళ్ళందరూ తందానా అని చెప్పేసి స్టెప్లు వేసేవారు. ఇవాళ సడన్గా రాష్ట్రం పైన ప్రేమ పుట్టుకొచ్చేసింది. రాష్ట్రం అంటే ఎంత ప్రేమో, రాజధాని ఏమైపోయింది, పోలవరం ఏమైపోయింది, రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏమైపోయినాయి, వీళ్ళకి వాళ్ళు గుర్తుకొచ్చింది ఐదేళ్ల తర్వాత ఇప్పుడు నిద్రలేసారండి ఈ పనోళ్ళు. ఐదేళ్ల తర్వాత విభజన హామీల గురించి ఐదేళ్ల తర్వాత గుర్తుకొచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు. అది కూడా ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత, ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా మనకి ఇప్పుడు, ఇప్పుడు గుర్తుకొచ్చింది అన్నమాట. రాష్ట్ర ప్రయోజనాలు అన్నీ కూడా మన అధికారంలో లేనప్పుడే గుర్తుకు రావాలి మనకి. అధికారంలో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు అందిన కాడికి దోచేసుకోవాలా, అందిన కాడికి తినేయాలా. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది దానికి డ్యాన్స్ చేసేయాలి మనం ఇక్కడ.
మీరంటే ఎంతో కొంత కొద్ది మాకు గౌరవం ఉంది. పాపం ఎప్పుడు మాట్లాడినా కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేయడురా, ఆయనకు వచ్చిన విమర్శలు చేస్తాడు, ఆ గౌరవం ఉంది. అది ఉంది కదా అని చెప్పేసి ఇలా మనం ఏది పడితే అది మాట్లాడకూడదు. ఈ ఐదేళ్ల కాలం పాటు రాష్ట్రానికి రాజధాని ఏమని చెప్పేసి ఎవరికి గుర్తుకు రాలా. మాట్లాడితే మూడు రాజధానులు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఒక కొంప కట్టుకున్నాడు, అక్కడ ఒక కొంప కట్టుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వైజాగ్లో కాపురం చేస్తాడు, వైజాగ్లో కాపురం చేస్తే సరిపోద్ది, అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కాపురం పెట్టేస్తే సరిపోద్దా? జగన్మోహన్ రెడ్డి కాపురం వల్ల ఏమన్నా రాష్ట్రానికి మేలు జరిగిపోద్దా? ఐదేళ్ల కాలం పాటు నాశనం చేసేది కాకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి అప్పాబాయి మాటలు మాట్లాడుకోవాలి మనం. ఇక్కడ ఇంకా పదేళ్ళు ఉండాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. వాళ్ళ సిగ్గు అనిపించట్లేదు అసలు కొంచెం కూడా. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని డెవలప్మెంట్ చేద్దాము, ఒక రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పేసి వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ అక్కడ ఖర్చు పెడుతుంటే, మనం వచ్చిన తర్వాత అమరావతి కాదు భ్రమరావతి, అక్కడ ఏదో జరిగిపోయింది, అవినీతి జరిగిపోయింది, ఆరు లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పి పుస్తకం వేశారు ఏకంగా. ఐదేళ్ల పా ఐదేళ్ల కాలం పాటు ఇంటికి పీక్కోలేకపోయారు అక్కడ. ఇంటికి వాసం నిరూపించలేదు. ఇదిగో ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు తినేసిన అవినీతి అని చెప్పేసి అని ఐదేళ్ళ అధికారాన్ని చేతిలో పెట్టుకొని కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన పరిపాలనను ఒక్క లోపాన్ని తీయలేకపోయాం మనం బయటికి. మీరు ఆరోపించినవి, మీరు ఏవైతే ఆరోపించారో అందులో ఒక్కటంటే ఒక్కటి నిరూపించలేదు. ఏదో ఒక తప్పుడు కేసు పెట్టేశారు, స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పేసి అని. అంతే, అంతకుమించి చేసింది ఏం లేదు మనకు. అంత అదొక్కడే చేయగలిగాం. ఒకడు మూడు వందల డెబ్బై అంటాడు, ఒకడు మూడు వేలు అంటాడు, ఒకడు ఇరవై ఏడు అంటాడు, ఒకడు ఎలక్ట్రల్ బండ్ల ద్వారా పార్టీ ఆఫీస్కి వచ్చిన డబ్బులు అంటాడు ఒకడు. మరి మీకు ఒకటి క్లారిటీ ఉండదు అక్కడ. సడన్గా వాళ్ళ ప్రేమ పుట్టుకొచ్చింది. అబ్బే మీ గురించి మాట్లాడుకోవడం టైం బొక్కండి. ఒక్కొక్కసారి విరక్తి వచ్చేస్తుంది. వీళ్ళు మన నాయకులా వీళ్ళు వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. మీ నోటంటే రాజధాని అనే పదం ఐదేళ్ల తర్వాత వింటున్నాం మేము. పోనీ చెప్పు, సిగ్గు అనిపించట్లేదు? రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అయిపోయినా సరే ఇంకా రాజధాని గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి కల్పించింది ఎవరు? ఆ పరిస్థితి తెచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ ఐదేళ్ల కాలం బట్టి అప్పులు చేసి నేను పనిచేస్తున్నాను, బటన్ నొక్కేస్తున్నాను, అంత అన్ని వేల కోట్ల రూపాయలు వేసాను, ఇన్ని వేల కోట్ల రూపాయలు వేసాను. ఈ పనికి మాల మాటలు మినహాయించి మనం చేసింది ఏముంది? ఆ ఇచ్చిన పంచిన డబ్బుల్లో సగం పెట్టుకుంటే అమరావతి కంప్లీట్ అయిపోయినా, అమరావతి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అయిపోయింది కదా. ఒక పేరుంది కదా రాష్ట్రానికి రాజధాని ఇది కూడా అమరావతి అని చెప్పేసి ఒక పేరు ఉండేది కదా.
అది జరగకూడదు ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఒకవేళ అది పూర్తయినా కానీ చంద్రబాబు నాయుడు గారికే ఆ క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిపోద్ది, మనది ఏ ఉండదు ఇక్కడ. అది కక్షే. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండకూడదు. అన్నా క్యాంటీన్ పెట్టినా కానీ అన్నా క్యాంటీన్ కూడా తీసేశారు. పేదవాడు ఐదు రూపాయలు భోజనం చేస్తున్నాడే దాన్ని కూడా తీసేయాలా? కనబడ్డ దిక్కు బిల్డింగ్ కల్లా మనం రంగులు వేసుకుంటే వెళ్ళిపోవాలా? ఇవాళ మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాలా? అలా జరిగిపోతుంది, ఇలా జరిగిపోతుంది, రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది, ఇంకొక పదేళ్ళు హైదరాబాద్ ఇచ్చేయాలంటే చెప్పించి కొడతారు అక్కడికి వెళ్ళి అడిగితేని. మనం ఇక్కడ మీడియా ముందు కూర్చొని మాట్లాడినా అక్కడికి వెళ్ళి అడిగితే చెప్పులు ఇస్తారు అక్కడ. రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అవుతుంది, నాయకులందరూ నిద్రపోయారా, ఇన్నాళ్ళు రాజధాని లేకుండా రాజధాని నిర్మించుకోలేకపోయారా అని చెప్పేసి అని. పదేళ్ల తర్వాత ఇంక మాట్లాడుకోవడం టైం బొక్క, ఎంత చించినా ఎంత చెప్పినా గొంతు చించుకోవడం బొక్క. ఇంకా నువ్వు కాబట్టికి మేము ఈ విధంగా మాట్లాడుతున్నాం, కొద్దిగా గొప్ప మంచి వ్యక్తి కాబట్టి అనుకుందాం పోనీ. ఇవే మాటలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే వేరే లెవెల్ ఉండేది తెలుసా నీకు? కాంట్రించి మొఖం తుపుక్కు నుమ్మేద్దరు. జగన్మోహన్ రెడ్డి కనుక ఇవే మాటలు మాట్లాడుంటే కనుక వీళ్ళు అలవాయి చెప్పా కానీ ఉన్న రాజధాని నాశనం చేసి ఆ రాజధాని గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పని అంటారు. మీకు అసలు విలువలే లేవు, మీకు మాట్లాడే అర్హత లేదు గట్టిగా మాట్లాడితే. మీకు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు మీకు, మీరు చేసిన అరాచకాలకి. అంటే ఏంటి, ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలే. మీరు రాజధాని గురించి మీకు మాట్లాడే అర్హతలు కూడా లేదు. ఇప్పుడు ఏ విధంగా మాట్లాడతావా మీరు రాజధాని గురించి? ఏ విధంగా మాట్లాడతారు మీరు అసలు? కేంద్రం పైన తోసేయడమో చంద్రబాబు నాయుడు గారి మీద తోసేయడమే కాదు, మనం మూడు రాజధానులు అని చెప్పేసి పీకింది ఏంటి ఇక్కడ? ఈ ఐదేళ్ల కాలం పాటు మనం చేసింది ఏంటి? ఐదేళ్ళు ఏమీ చేయలే. ఆ పిచ్చోడు మూడు రాజధానులు అంటే మీరు కూడా మూడు రాజధానులు అనేయడమే. కర్నూలు ఎక్కడికో వెళ్ళిపోద్దాను ఒకడు, ఐదు వైజాగ్ ఎక్కడికో వెళ్ళిపోద్దాను ఒకడు, ఎక్కడికి వెళ్ళలేదమ్మా, అక్కడే ఉన్నాయి. మీరు బాగుపడ్డారు, వైసీపీ నాయకులు బాగుపడ్డారు. ఎక్కడైనా కానీ పనికిమాల మాటలు మానేయండి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన చాలు కానీ ప్రతి ఒక్కడు మాట్లాడి ఊడే.